వాసులు పూర్తి స్థాయిలో సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేసేలా బడ్జెట్ రూపొందించారని ఆర్థిక విద్యావేత్తలు కొనియాడుతున్నారు. బడ్జెట్లో సామాజిక భద్రతకు పెద్దపీట వేయటం ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయంటూ విశ్లేషిస్తున్నారు.
ఇనీషియల్గా వాళ్ళు పెట్టిన డైరెక్ట్ ట్యాక్సెస్లో కానీ, ఇండైరెక్ట్ ట్యాక్సెస్లో కానీ, రేట్స్ విషయంలో కానీ, ప్రొవిజన్స్ విషయంలో కానీ అమెండ్మెంట్స్ అవి ఎక్కువ ఏమీ చేయలేదు. అది కంటిన్యూ చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి ఇంజనీర్స్కి ఒక స్పెసిఫిక్ బడ్జెట్ అది పెట్టారు. దానివల్ల కూడా కాస్త బెనిఫిట్ అవుతోంది. విమెన్ ఎంపవర్మెంట్ గురించి కూడా చాలా చేంజెస్ చేశారు. ఎంకరేజింగ్గా ఉంది ఓవరాల్గా. ఇది కాక హౌసింగ్ లోన్ విషయంలో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ ఎంకరేజింగ్గా ఉన్నట్టు కనిపించింది.